నేను నా శిష్యురాలు చిత్రలేఖ మీ దర్శనార్థమై వస్తుంటే మార్గమధ్యంలో మహిషాసురుని అనుచరుడైన దేవాంతకుడు మమ్మల్ని బంధించి ఆడు పెట్టే కఠిన శిక్షలకు పాత్రులమైతే మీ స్వామి పాత్రలు. కానీ చిత్రలేఖ సమయజ్ఞత వలన నేను ఎటులో బయటపడుతుంది. కానీ పాపం అక్కడ చిత్రలేఖ ఎలా ఉన్నదో స్వామి. ఆ మహిషాసురుడు ఉన్నంత కాలం ఈ ప్రపంచం బ్రతకలేదు స్వామి, బ్రతకలేదు. అసురవర్యుల స్వార్థానికి అవధి లేదు. తృష్ణయే గాని ఎంతకు తృప్తి పడరు. ఓ వారి పదవికి భంగంబు ప్రాప్తమైన, వారి పదవికి భంగంబు ప్రాప్తమైన సంహరింతురు మిత్రువే శత్రువోలే.
వింటున్నారా స్వామి? ఇందుకు ఒకటే మార్గం, వాని ఆగ్రహాన్ని మనం బలసమేతంగా నిగ్రహింపవలసినది.
దేవి, అది అనాలోచితముగా చేసే సాహసము కాదు సుమా. కడు జాగ్రత్తతో ఊహించి మార్గం ఆలోచించి ఆ కార్యమునకు పూనుకొనవలే. వేదోదత్త వరప్రసాద గరిమ. దేవి, ఆ ధూర్త రాక్షసుడు వేదోదత్త వరప్రసాద గరిమ వాడింత వాడైటు బాధలు పెట్టుచున్నవాడు కదా. దుర్వారోగ్ర దుష్టాత్ముడై సాధింప సమయము కాదు, సాధింప సమయము కాదు. ఎటులో సైరింపుడి. కాలమే సాధించును, ఈ కాలమే సాధించును మహిషాసురాంతము. అప్పుడే శాంతించు ముల్లోకము.
స్వామి, మనం ఇట్లా అల్పభావంతో ఉంటే అందరికంటే ముందు కాలం మనలోనే సాధిస్తుంది. దానితో ఆ మహిషాసుని కైవారము చెప్తూ దాస్యం అనుభవించాలి.
దేవి, అట్టి ప్రళయమే సంభవిస్తే అప్పుడు విశ్వశక్తులన్నీ ఏకమగును, దుష్ట సంహారము సౌలభ్యమగును. దేవి, ఆ సంహారకాండకు తద్భావి శాంతి స్థాపనకు నీవే దేవి, నీవే సారథ్యం వహిస్తావేమో. తొందర పడవలదు దేవి, తొందర పడవలదు, నీవే సారథ్యం వహిస్తావు.
ఆహా ఆహా, శంభో శంకర, మీ శాంతి కాముకత, మీ నిగ్రహ శక్తి జగజ్జేగీయమానములు. ఇక నాకు సెలవా ప్రభు.
మునీంద్ర, ఎప్పటికప్పుడు వార్తలు మాకు విశదీకరించు. శ్రీవారి దివ్య ఆశీస్సులతో శివశక్తినై శాంతిని సాధిస్తాను.
ఆ మాత్రం ధైర్యం చెప్పారు. ఇక చాలు తల్లి, భావి కథాగమనముల గురించి నేను ఆలోచిస్తాను.
తథాస్తు.